నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే ఫోర్డ్ ఈకోస్పోర్ట్ కారు, చాలా మంచి కార్ అండి. చాలా తక్కువ తిరిగిన రీడింగ్ కారు. వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది Ford EcoSport titanium plus variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2017 మోడల్. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు. బండి మోడల్ చూసుకున్నట్టయితే 2017 టైటానియం ప్లస్ వేరియంట్ అండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, కేవలం 49,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. వెహికల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. రీసెంట్గా అయితే టైర్లు అయితే మార్పించారు. ఒక 70 to 80% అయితే టైర్లు అయితే ఉన్నాయి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను, చూడండి. సిల్వర్ కలర్ వెహికల్ అండి, టైటానియం ప్లస్ వేరియంట్. యూపీ నెంబర్లకి, హర్యానా నెంబర్లకి అయితే మీకు ఎన్ఓసి రావడానికి అయితే 1 మంత్ అయితే పడుతుందండి. ఢిల్లీ లోకల్ బండి అయితే మాత్రం 15 రోజుల్లో వచ్చేస్తుంది మీకు. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. వెహికల్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. ప్రైస్ కూడా మంచి ప్రైస్లో అయితే ఉంది. చూపిస్తాను మీకు లాస్ట్లో ప్రైస్ ఎంత అన్నా చెప్తాను. గ్లాసులు, డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం జెన్యున్గా ఉంది, చూసుకోవచ్చు. సీట్ కవర్లు కూడా అంతా క్లియర్గా ఉంది, కానీ ఈ డ్రైవర్ సీట్ కాడ కొంచెం అయితే డ్యామేజ్ అయింది. ఇంకా ఏ సీట్ కూడా డ్యామేజ్ అయితే ఏం లేదు. రైట్, ఇంకా ఒకసారి అయితే బండి స్టార్ట్ చేసి చూపిస్తాను మీకు. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. చూసుకోవచ్చు, కార్ అయితే స్టార్ట్ అయింది, చూడొచ్చు అండి. 49,121 కిలోమీటర్లు అయితే తిరిగింది, చూసుకోవచ్చు. Automatic climate control AC system. ఇది టచ్ స్క్రీన్ ఉంటుందండి. ఇదైతే ప్రజెంట్గా అయితే వర్క్ చేయట్లేదు. వాళ్ళు బాగు చేసి ఇస్తా అని చెప్పేసి అన్నారు. లేదంటే బాగా అయితేనేమో ఓకే, లేదంటే కొత్తది అయితే వేసిస్తా అని చెప్పేసి అన్నారు. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే దీనికి 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి, చూసుకోవచ్చు. ఇది పుష్ బటన్తో ఆఫ్ చేయాల్సింది ఉంటుంది. వచ్చేసి బ్యాక్ రో. టైటానియం ప్లస్ అండి, చూసుకోవచ్చు. బూట్లో కూడా అంత క్లియర్గా ఉంది, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు.
బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదండి, మొత్తం జెన్యున్గా ఉంది. భయ్యా బానెట్ ఓపెన్ కరోనా. ఎలా వీల్స్ కూడా చూసుకోవచ్చు. కొంచెం నిన్న వర్షం పడింది, మట్టి అయితే ఉంది, క్లియర్గా అయితే కనిపించడం లేదు, చూసుకోవచ్చు. ఇద్దరు సైడ్ అవుతాయి, ఇద్దరు ఇద్దరు అవుతాయి సెంటర్. సో చూసుకోవచ్చు, ఇంజన్ కూడా చాలా నీట్గా ఉందంటే ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏది లేదు, అంత క్లియర్గా ఉంది. భయ్యా బంద్ గారు ఆజో ఆజో थोड़ा पीछे पूरा गाड़ी दी. ఓకే రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Ford EcoSport titanium plus variant 2017 model అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది. 60 to 70% అయితే టైర్లు అయితే ఉన్నాయండి. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. కేవలం 49,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అండి, ఎటువంటి బ్యాటరీ ప్యాక్ అయితే లేదు. ఇంకా ఈ బండి ప్రైస్ వచ్చేసి 4,90,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా బార్గెనింగ్ ఉంది, ఎక్కువైతే లేదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. 4,90,000 చెప్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thanks. బండికి మాత్రం ఒక్క చిన్న వంక పెట్టేది లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. 4,90,000 అండి. కొద్దిగా బార్గెనింగ్ ఉంది, ఎక్కువైతే లేదు, ముందే చెప్తున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి. Okay sir, thank you.